గత ఐదు సంవత్సరాలుగా మన పైన దొంగ కేసులు పెట్టారు, అడ్డగోలుగా మన ఇబ్బంది పెట్టారు. అంతెందుకు నా పైన ఇరవై రెండు కేసులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ టు మర్డర్ కేసు ఉంది. కానీ వైకాపా నాయకులు చెప్పా, నేను తగ్గేదే లేదని. చంద్రబాబు నాయుడు గారి పైన దొంగ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలుకు పంపించారు. ఆయన బయటకు వచ్చి మీడియాలో అడిగితే ఆయన ఒకే ఒక మాట చెప్పారు, భయం మా బయటలోనే లేదు బ్రదర్, ఏం తప్పు చేయని వ్యక్తులం, ఈరోజు దొంగ కేసులు పెట్టి మీరు లోపల పంపిస్తే మేము భయపడాం. నేను ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ చెప్తున్నా, కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, జన సైకిల్ సైనికులు కూడా నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన కేసులు పెట్టారో వాళ్ళందరి పేర్లు నేను ఎర్ర బుక్ లో రాసుకున్నాను. దీనికి ఒక కారణం ఉంది. ఒకవేళ ఈ పుస్తకం లేకపోతే ఎవరో ఒకరిని ఎత్తుక్కుని మళ్ళీ పోస్టింగ్లు పెట్టుకుని పోస్టింగ్ల కోసం ఈ అధికారులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఈ బుక్ తెరిచి చూస్తా వాళ్ళ పేరు ఉందా లేదా అని. నేను ఎవరిని వదిలిపెట్టను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేయించి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు మన రాముడు. కానీ ఈ లోకేష్ వైకాపా నాయకులకి మూర్ఖుడు. వడ్డీతో కాదు కదా, చక్కెర వడ్డీతో ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా.